స్టేజ్ పై మాట్లాడుతున్న అఖిల స్వప్నలోక్ సీఈఓ తనతో మాట్లాడకుండానే కాంట్రాక్టుపై సైన్ తీసుకున్నారని చెప్పడంతో స్వరూప్ నమ్మలేనట్టుగా లేచి how is it possible అని అడిగాడు. మేబీ ఆయనకి నేను డీల్ చేసిన ప్రాజెక్ట్స్ గురించి తెలిసిందేమో, అందుకే నా మీద నమ్మకంతో కాంట్రాక్ట్స్ మీద సైన్ చేయించుకున్నారు అని తనను తాను సమర్థించుకుంటూ అంది అఖిల. అబ్బచ్చా, అంత గొప్ప ప్రాజెక్ట్స్ నువ్వేం డీల్ చేశావు అని స్వరూప్ అడగ్గానే అఖిల సైలెంట్ అయిపోయింది. ఏదో చెప్పాలనుకుంటుంది కానీ ముక్తాదేవి ముందు మాట పెగలడం లేదు. యాక్చువల్లీ అసలేం జరిగి ఉంటుందో నేను చెప్తా. ఆ తలతిక్కల సీఈఓకి మూడ్ స్వింగ్స్ అమ్మాయిల కంటే దారుణంగా ఉన్నట్టున్నాయి. నేను వెళ్ళినప్పుడు ఏదో ఫ్రస్ట్రేషన్ మూడ్లో ఉన్నాడు, అందుకే నన్ను వెళ్ళిపోమన్నాడు. నిన్న నా మీద అరిచినందుకు ఫీల్ అయి నీతో కనీసం మాట్లాడకుండా కాంట్రాక్ట్స్ మీద సైన్ చేయించుకున్నాడు. సో ఈ గొప్ప నీది కాదు, నాది. ఏమంటావు గ్రానీ అని ముక్తాదేవిని అడిగాడు స్వరూప్. అతడి మాటకి నో చెప్పే అలవాటు లేని ముక్తాదేవి పైకి లేచి, you are correct Swaroop, నువ్వు దీనికోసం ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు, ఎన్ని అవమానాలు పడ్డావో కూడా నాకు తెలుసు. కొత్త సీఈఓ విషయంలో నువ్వు చెప్పిందే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయి ఉంటుంది. చూడఖిలా, నువ్వు సాధించిన ఈ విజయంలో నైంటీ పర్సెంట్ కష్టం స్వరూప్దే అని తన క్రెడిట్ మొత్తం స్వరూప్ అకౌంట్లోకి వేసింది. అఖిల కూడా పెద్దగా కష్టపడకపోవడం వల్ల ఆ విషయాన్ని లైట్ తీసుకుని తన టేబుల్ దగ్గరికి వచ్చేసింది. అప్పుడు స్వరూప్, గ్రానీ, మన ఫ్యామిలీ కోసం నేను ఎంత ఇన్సల్ట్ తీసుకోవడానికైనా రెడీగా ఉన్నాను. అంతేకాదు, స్వప్నలోక్ మీడియా కొద్ది రోజుల క్రితం రేష్మా అనే ఆర్టిస్టుతో కాంట్రాక్ట్పై సైన్ చేయించుకుందని విన్నాను. ఇప్పుడు ఎలాగో మనం ఆ కంపెనీతో టైఅప్ అవుతున్నాం కాబట్టి ఆ ఆర్టిస్ట్ ప్యాకేజ్ విషయంలో నెగోషియేట్ చేసి మన కంపెనీకి ప్రాఫిట్ తీసుకొచ్చే విధంగా ట్రై చేస్తాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న ముక్తాదేవి, నువ్వు తలుచుకుంటే ఏదైనా చేస్తావు స్వరూప్ అంటూ అతన్ని ప్రోత్సహించింది. ఆమె మాటలకు స్వరూప్ గర్వంగా ఫీలవుతూ, గాయ్స్, ఇది నా విక్టరీ కాబట్టి పార్టీ కూడా నాదే అని పార్టీలో అందరితో పెద్దగా చెప్పి వెయిటర్ వెయిటర్ అని గంభీరంగా పిలిచాడు. చెప్పండి సార్ అని వినయంగా వచ్చి స్వరూప్ ముందు నిలబడ్డాడు వెయిటర్. మీ రెస్టారెంట్లో the costliest వైన్ని మా వాళ్ళందరికీ సర్వ్ చేయి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ వైన్ టేస్ట్కి మైమర్చిపోవాలి అని ఆర్డర్ వేశాడు. సార్, మా దగ్గర ఉన్న కాస్ట్లీ వైన్ ఒక్కో బాటిలు కాస్టు లక్షల్లో ఉంటుంది అని వెయిటర్ అతనితో చెబుతూ ఉండగానే స్వరూప్ కోపంగా, రేటు గురించి నువ్వు నాతోనే చెబుతున్నావా? ముందు వెళ్ళి చెప్పిన పని చెయ్యి అంటూ అతన్ని గదిమాడు. అతని గొంతులో కోపం విని వెయిటర్ భయంతో తలదించుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పది నిమిషాల్లోనే అక్కడ ఉన్న వాళ్ళందరికీ వైన్ సర్వ్ చేశారు. అప్పుడు స్వరూప్ తన చేతిలో ఉన్న వైన్ గ్లాస్ను పైకి లేపి, స్వప్నలోక్ మీడియాతో రేపటి నుండి మనం కొత్త జర్నీ స్టార్ట్ చేయబోతున్నాం, కాబట్టి ఈరోజు అందరూ హ్యాపీగా తిని తాగి ఎంజాయ్ చేయండి అని చెప్పాడు. దాంతో మిగిలిన వాళ్ళు కూడా తమ చేతుల్లోని వైన్ గ్లాస్ని పైకి లేపి అతనికి టోస్ట్ ఇచ్చారు. Thank you Swaroop, ఈరోజు నీ వల్ల వరల్డ్స్ మోస్ట్ కాస్ట్లీయెస్ట్ వైన్ని టేస్ట్ చేస్తున్నాం అంటూ కింద నుండి ఎవరో అరిచారు. స్వరూప్ ఆ మాటలకు ప్రౌడ్గా ఫీల్ అవుతూ let's enjoy అని చెప్పి దూరంగా ఉన్న సాగర్ వైపు చూశాడు. అతని చేతిలో వైన్ గ్లాస్ లేకపోవడంతో, హే సాగర్, నువ్వు కూడా తీసుకో, లైఫ్లో మళ్ళీ ఇలాంటి వైన్ టేస్ట్ చేసే అవకాశం రాదు. ఎందుకంటే ఈ బ్రాండ్ గ్లాస్ వైన్ కాస్ట్ నీ డొక్కు స్కూటర్ కన్నా ఎక్కువే అని ఎగతాళిగా మాట్లాడాడు. అది విని అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా పెద్దగా నవ్వారు. అఖిల ఆ అవమానానికి విసుక్కుంటూ సాగర్ వైపు చూసి పళ్ళు కొరుకుతూ, పార్టీ మేనర్స్ కూడా తెలీదా? అది కూడా ఎవరైనా చెప్పాలా? వెళ్ళి గ్లాస్ తీసుకో అని అతనికి మాత్రమే వినిపించేలా అంది. కాని సాగర్ ఆ మాటలు పట్టించుకోకుండా, అంటే నన్ను డ్రింక్ చేయమని చెప్తున్నావా డార్లింగ్? నిజంగా నీలాంటి వైఫ్ దొరకడం నా అదృష్టం. కానీ నేను డ్రింక్ చేస్తే ఆ మత్తులో నిన్నేం చేస్తానో అని నా భయం. నీకా భయం లేదంటే చెప్పు, హ్యాపీగా ఇప్పుడే తాగుతాను అని కన్ను కొడుతూ అడిగాడు. అది విన్న అఖిల కళ్ళు పెద్దవిగా చేసి అతని వైపు కోపంగా చూసి గో టు హెల్ అంటూనే రుసరుసలాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. సాగర్ ఆమె కోపాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నాడు. ఆ తర్వాత రెండు గంటల సేపు అక్కడున్న వారందరూ తిని తాగి ఎంజాయ్ చేశారు. మిడ్ నైట్ అవుతుందనగా స్వరూప్ దగ్గరికి వచ్చిన వెయిటర్, సార్ మీ బిల్ అంటూ బిల్ పేపర్ ఇవ్వబోయాడు. అప్పటికే మత్తులో ఊగుతున్న స్వరూప్ కనీసం బిల్ వైపు కూడా చూడకుండానే, హే ఆ పేపర్ మడిచి నీ దగ్గరే పెట్టుకో అంటూనే తన పాకెట్లోని వాలెట్ తీసి అందులో నుండి గోల్డ్ కార్డును లాగి వెయిటర్తో, ఇదేంటో తెలుసా? మిలియనీర్స్ మాత్రమే ఉండే గోల్డెన్ కార్డ్. ఇందులో ఎంత డబ్బుందో తెలుసా అని ఊగుతూ అడిగాడు. వెయిటర్ తెలియదన్నట్లు తల ఊపాడు. స్వరూప్ నవ్వి, అది నువ్వు కలలో ఊహించలేవు. నా డబ్బుతో నిన్ను నిలబెట్టి కొనేయగలను. దీన్ని తీసుకొని నీ బిల్ కట్టుకో అంటూ కార్డును వెయిటర్ ముఖంపై విసిరాడు. వెయిటర్ ఆ కార్డు తీసుకుని స్వైప్ చేశాడు. కానీ మరుక్షణంలోనే కార్డ్ రిటర్న్ ఇస్తూ, సార్ ఈ కార్డులో మీ బిల్ పే చేయడానికి సరిపడా మనీ లేదు అని చెప్పాడు. ఆ మాట వినగానే స్వరూప్ అగ్గిమీద గుగ్గిలమవుతూ వెయిటర్ కాలర్ పట్టుకొని, ఏంటి తమాషా చేస్తున్నావా అని అన్నాడు. సారీ సార్, నేను చెప్పేది నిజం. ఈరోజు మీ బిల్ ఐదు కోట్లు, కానీ మీ అకౌంట్లో అంత డబ్బు లేదు అని భయంగా చెప్పాడు వెయిటర్. ఆ మాట వినగానే స్వరూప్కి తాగిన మత్తు సగం వదిలినట్లయింది. దాంతో అతను తల విదుల్చుకుంటూ, వాట్, ఐదు కోట్లా? మేమేమైనా బంగారం కరగదీసుకుని తాగామా? ఆఫ్టర్ ఆల్ వైన్ తాగాం, దానికి అంత కాస్ట్ ఎందుకైంది అని అడిగాడు. సార్, మీరు మా దగ్గరున్న కాస్ట్లీయెస్ట్ వైన్ సర్వ్ చేయమని అడిగారు. మా దగ్గర స్పెషల్ కస్టమర్స్ కోసం హండ్రెడ్ ఇయర్స్ క్రితం తయారైన వైన్ బాటిల్స్ ఉన్నాయి. ఒక్కో బాటిల్ కాస్ట్ టెన్ ల్యాక్స్. మీ అందరికీ కలిపి ఫిఫ్టీ బాటిల్స్ సర్వ్ చేశాం అని ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ మాటలకు స్వరూప్ బుర్ర గిర్రున తిరిగింది. ఎంత కాదన్నా తన అకౌంట్లో కోటి రూపాయల క్యాష్ ఉంటుందని పార్టీ బిల్ ఈజీగా కట్టొచ్చని అనుకున్నాడు. కానీ ఖర్చు ఊహించని విధంగా పెరిగిపోవడంతో, అరే స్వరూప్గా కొంచెం కూడా బుద్ధి లేదా? నిన్నే కదా అకౌంట్లో ఉన్న ఫిఫ్టీన్ క్రోర్స్ని ఆ వరుణ్ గాడి ఆఫీస్ ఫండ్స్లో సీక్రెట్గా ఇన్వెస్ట్ చేశావు. ఇప్పుడు ఐదు కోట్లు ఎక్కడి నుండి తెస్తావు? త్వరగా ఏదో ఒకటి చేసి అందరి ముందు పరువు పోకుండా కాపాడుకో అని తనను తానే తిట్టుకున్నాడు. ఆ తరువాత వెంటనే వెయిటర్ వైపు చూసి, వింటున్నాను కదా అని కాకమ్మ కథలు చెప్తున్నావా? మాలాంటి రిచ్ పర్సన్స్ని చూస్తే చాలు మా దగ్గర నుండి డబ్బు ఎలా కొట్టేయాలా అని చూస్తూ ఉంటారు. ముందు మీ బాస్ను బయటకు పిలువు, నేను అతనితోనే మాట్లాడతాను అని ఆవేశంతో అరుస్తూ చెప్పాడు.
pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.